ఇదే అనమాట నేల గుమ్మడి తీగే, నేల గుమ్మడికాయ అనమాట ఇక్కడ ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మేము సరికొత్త వీడియోతో వచ్చాను. నేను కెమెరామెన్ అనమాట ఈ ఛానల్కి, gk veedhi tribalcalture ఛానల్కి. ఆ వీళ్ళైతే రాజు, వెంకటు ఇద్దరు కనిపిస్తూనే ఉంటారు, నేనే కనిపించాను. ఈ రోజు అయితే మీ ముందుకు మంచి వీడియోతో వచ్చాము. వీడియో ఏంటంటే నేల గుమ్మడి అనమాట ఫ్రెండ్స్. లోన్ ఉంటది, గుమ్మడికాయ అంటారు దాన్ని, నేల గుమ్మడి. అది నాటు వాయిద్యాలకు ఉపయోగిస్తారు అనమాట. ఇప్పుడైతే దాన్ని మీకు చూపిస్తాము. ఈ రోజు మంచి వీడియో మీ ముందుకు తీసుకురావాలని ఒక కోరికతో మేము వచ్చామండి. మేము కొన్ని రోజుల పాటు మేము ఆరోగ్యం లేక కొద్దిగా దానివల్ల మేము రాలేకపోయామండి. ఈ రోజు నుండి మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పెద్ద పెద్ద కాలువల్లో అయితే ఇది ఒడ్డు దగ్గర ఉంటదన్నమాట. ఆ ఒడ్డు దగ్గర చూడండి, ఇక్కడ ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇదే అనమాట నేల గుమ్మడి తీగే, ఇలా ఉంటది. ఆ మొదలైతే ఇక్కడ ఉంది చూడండి. చాలా పెద్ద దుంప అంటది అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడైతే దీన్ని చూద్దాం మనం ఎలా ఉంటుందో. ఇదంతా తోట అనమాట, నేల గుమ్మడి తోటవే చూడండి. చాలా అంటే చాలా పెద్ద తోట అనమాట ఇది. ఆ కాలువల్లో ఉంటది ఇది చూడండి, పెద్ద కాలువ అనమాట. క్లారిటీగా చూడండి, ఇదనమాట నేల గుమ్మడి తీగ, చాలా పెద్దది. ఆ ఆకు అయితే ఫ్రెండ్స్ చూడండి, మూడు మూడు ఉంటది అనమాట. ఇలాగా మూడు ఆకులే ఉంటాయి ఒక జడ్డాలాగా అనమాట తీగకు. చూడండి, దేనికైనా మూడు ఉంటది ఇలాగా, చూసారు కదా. రాజు వెంకట అయితే ఇప్పుడు తవ్వుతున్నారనమాట. ఇప్పుడు చూద్దాం ఎలా ఉంటుందో. చూడండి, చాలా పెద్ద మొదలు అనమాట ఇది. పెద్ద పెద్ద దుంపలు ఉంటాయి అనమాట గుమ్మడికాయలు. చూడండి, ఇలా వంతెర దగ్గర ఉంటది అనమాట. ఉందా దుంప దగ్గరలోనే ఉందా గుమ్మడికాయ?
తవ్వాలి, తవ్వితే కానీ తెలియదు. వేరే సైడ్ ఉంది, వేర్లకు ఉంటాయి దుంపలు అనేది.
కొద్దిగా కష్టపడాలన్నమాట ఈ గుమ్మడికాయ అనేది చూడాలంటే. ఇప్పుడైతే మీకు క్లారిటీగా చూపిస్తాము దుంప ఎలా ఉంటుందో. ఇక్కడ చాలా పెద్ద వేరు వచ్చేసింది.
కత్తి కూడా తెచ్చుకోలేదు.
కత్తి తెచ్చుకోలేదు బాబోయ్, చాలా పెద్ద వేరు కదా.
ఇదే
ఇది అముదాలు
ఇదే మొదలు.
దగ్గరలోనే ఉన్నట్టుంది దుంప గుమ్మడికాయ.
ఫ్రెండ్స్. అలా తవ్వుకుంటూ వెళ్తుంటే అలా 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 కనిపిస్తుంది అనమాట గుమ్మడికాయలు చిన్న చిన్నవి. చూడండి, ఇది ఒకటి తయారైంది. ఇది కూడా చిన్నది అనమాట, ఇది తయారవుతుంది అనమాట, పెద్దది అవుతుంది ఇది.
అది చిన్న
చూడండి, ఆ దగ్గరలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ దుంపలు కూడా మీకు క్లారిటీగా చూపిస్తాము. ఫ్రెండ్స్ దగ్గరలోకి వచ్చామన్నమాట దుంప. చూడండి, వీడియో క్లారిటీగా చూడండి, మీకు దుంప చూపిస్తాను. ఇదేనా గుమ్మడికాయ?
ఇదిగోండి, ఇదిగో ఒక దుంప.
ఫ్రెండ్స్ చూసారా ఫ్రెండ్స్, నేల గుమ్మడికాయ అనమాట ఇక్కడ ఉంది. రెండు ఉన్నాయి ఫ్రెండ్స్, రెండు ఉన్నట్టున్నాయి ఇక్కడ. ఇవైతే నాటు వాయిద్యాలకు ఉపయోగిస్తారని తెలిసింది. మీకైతే చూపిస్తాను చూడండి.
ఇదిగో ఏ పొడిచేసాడు మన వెంకిగాడు,
ఫ్రెండ్స్ మనవాడైతే పొడిచేసాడు అనమాట గుంపం పెట్టి, లోన ఉంది కదా, కనిపించలేదు.
కనిపించలేదు నీట్గా. ఇదిగో
చూడండి
చూడండి ఫ్రెండ్స్, మన వెంకిగాడు పొడిచేసాడు, బదులైపోయింది.
చూడండి గుమ్మడికాయలు అయితే అలా ఉంటుంది అనమాట. అప్పుడైతే ఇది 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 బాగుంది ఇది
ఇంకొకటి ఉంటుంది,
ఫ్రెండ్స్. దీనికన్నా పెద్దవి ఉంటాయి, మనకు క్లారిటీగా చూపిస్తాం మీకు. చూడండి చివరి దాకా చూడండి.
తవ్వుదామా?
దీనికన్నా పెద్ద దుంపలు ఉంటాయి అనమాట గుమ్మడికాయలు.
దీంట్లో వచ్చారు
ఇవికే నేల గుమ్మడికాయలు అంటాం అనమాట. అక్కడ దుంప నుంచే ఇటుకు వచ్చేసింది వేరు.
వెళ్తానండి.
ఇక్కడ ఇంకా పెద్ద దుంప ఉంటుందా? ఏ చూద్దాం ఒకసారి ఫ్రెండ్స్.
నా మరి వెళ్తూ వెళ్తూ అలా వెళ్తూనే ఉంటాయి.
దీనిలోనైతే ఇంకా పెద్ద దుంప ఉంటుందంట చూడండి గుమ్మడికాయ.
ఈ మధ్యలో
ఇది మధ్యలో ఉందన్నమాట ఫ్రెండ్స్. ఆ మొదల నుంచి అలాగా అక్కడ నుండి మొదల, దాని నుంచి పిల్లలు అనమాట గుమ్మడికాయలు చిన్న చిన్న ఎలా మనకు తినే గుమ్మడికాయలు ఎలా కడతాయో ఇది కూడా అలా ఉందనమాట. చూడండి, ఇక్కడైతే ఇంకో దుంప ఉంటుంది అనమాట. ఇప్పుడు తవ్వి చూపిస్తారు మన వాళ్ళు. గుమ్మడికాయలు అంటే సేమ్ గుమ్మడికాయలే ఉన్నాయి కదా బా.
సేమ్ ఉంటాయి గుమ్మడికాయ, సేమ్ ఉంటుంది.
చూడండి అతుకులు అతుకులుగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదిగో గుమ్మడికాయ అంటే గుమ్మడికాయలానే ఉంటుంది.
చూడండి, ఇదిగో గుమ్మడికాయ అంటే ఇలా ఉంటది అనమాట. లోన బద్ద అనమాట. చూడండి మెత్తగా చక్కగా దుంపలాగా దుంపలాగా ఉందనమాట గుమ్మడికాయ నీట్గా.
గుమ్మడికాయ
ఫ్రెండ్స్ ఇక్కడైతే మన వాళ్ళు ఇంకోటి తావేరు చూద్దాం.
మళ్ళా
ఇక్కడ ఉందా
ఉంది.
ఈ మన వాళ్ళు చాలా కష్టపడుతున్నారు.
చూడండి ఎంత బాగా ఇలా
చూడండి ఎంతగా చేశారో. ఈ కష్టానికి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఆ మొదలు ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి ఇలా అలా వచ్చి వచ్చి ఇక్కడ కాసింది గుమ్మడికాయ. ఇక్కడ నుంచి అటు చివరికి ఒకటి వెళ్ళింది, కాకపోతే తవ్వలేము, చాలా వేర్లు ఉన్నాయి. ఆ రెండు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట గుమ్మడికాయలు. మీకు ఈ వీడియో చూపించాలని చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్. ఇది నాటు వైద్యాలకు ఉపయోగిస్తారని మాకు తెలిసింది. దీనిలో రెడ్ కలర్ కూడా ఉంటదంట ఫ్రెండ్స్. అదైతే మనకు దొరకడం చాలా కష్టం.
ఆ, మీకు ఏమైనా అవసరం ఉంటే కదా చెప్పండి ఫ్రెండ్స్, ఇది ఉపయోగపడుతుంది అంటే మేము ఏర్పాటు చేస్తాము.
మనకు ఎప్పుడైనా నేటి వైద్యానికి ఎవరికైనా కావాలనుకుంటే మాకు సంప్రదించండి.
దుంప కావాలనుకుంటే కదా కామెంట్ చేయండి. ఆ, మొత్తానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము.
బాయ్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.